Hi, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం. అయోధ్య రామ మందిరంలో ఒక అనూహ్య ఘటన జరిగింది. ఒక ముస్లిం వ్యక్తి వచ్చి అయోధ్య రామ మందిరంలో ఆ బాలరాముణ్ణి ప్రాణప్రతిష్ఠ చేసిన చోటు దగ్గరికి వచ్చి నమాజ్ చేయడానికి సిద్ధపడుతున్న వేళ వెంటనే పోలీసులు వచ్చి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అసలు ఆ యువకుడు ఎందుకు వచ్చాడు, ఎక్కడి నుంచి వచ్చాడు అనే దానిపై పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇప్పటికే అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి కూడా పంపించారు. అసలు ఎందుకు వచ్చాడు అనే విషయం పైన. సో అయోధ్యలోని ప్రాణ ప్రతిష్ఠ రామ మందిర ప్రాంగణంలో ఇవాళ ఒక అనూహ్య ఘటన చోటు చేసుకుంది. కాశ్మీర్కు చెందిన ఒక యువకుడు ఆలయ ప్రాంగణంలో ప్రవేశించి హల్చల్ చేశాడు. నిందితుడిని కాశ్మీర్ నివాసి అహ్మద్ షేక్గా పోలీసులు గుర్తించారు. పోలీసులు సెక్యూరిటీ దాటుకుని లోపలికి వెళ్ళిన యువకుడు అక్కడ నమాజ్ చేయడానికి ప్రయత్నించాడు. ఆలయ భద్రతా సిబ్బంది, అక్కడ ఉన్న భక్తులు యువకుడి ప్రవర్తనను గమనించి వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. రంగంలో దిగిన అయోధ్య పోలీసులు అహ్మద్ షేక్ను అదుపులో తీసుకున్నారు. ఆలయ పవిత్రతకు భంగం కలిగించేలా ప్రవర్తించాడన్న ఆరోపణలతో అతనిపై కేసు నమోదు చేశారు. ప్రస్తుతం పోలీసులు అతడిని రహస్య ప్రాంతంలో విచారిస్తున్నారు. అసలు ఆ యువకుడు అయోధ్యకు ఎందుకు వచ్చాడు, ఆలయంలో నమాజ్ చేయడానికి గల కారణం ఏంటి, దీని వెనక ఎవరైనా ఉన్నారా అనే కోణంలో కూడా దర్యాప్తు సాగుతుంది. అయోధ్య వంటి భక్తి పరవశమైన ప్రాంతంలో ఇలాంటి ఘటన జరగడంతో భద్రతా బలగాలు అప్రమత్తమయ్యాయి. ఈ ఘటనపై మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. ఈ ఘటన గురించి మీరేమనుకుంటారు మస్ట్ కామెంట్ చేయండి.